కట్టులో దిగించడారా? కొంచెం కుంకుమ.
ముందుకెళ్ళండి.
ఇవాళ హోమం అని వచ్చి అలా.
ఓం నిత్యానవాయ నమః. ఓం సూత్రవత్యై నమః. పుష్పపూజాం సమర్పయామి. అగ్నిం దూరమి పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. సమర్పయామి. సుప్రీతః సుప్రసన్నో వరదో భూత్వా ఓం భూః హిరణ్యవర్ణః.
రామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ.
राजा रामचंद्र महाराज की सीता माई की
జై. జై.
पवन सुत हनुमान की
జై.
ఓం అగ్నిర్భుక్త స్వాహ.
వేదభక్త స్వాహ, దేవభక్త స్వాహ, పృథ్వీభక్త స్వాహ.
ఓషధివనస్పతిగంధర్వాప్సరస్దేవభుక్త స్వాహ. అగ్నేర్జీర్ణక్ స్వాహ, వేదర్జీర్ణక్ స్వాహ, ద్యౌర్జీర్ణక్ స్వాహ, పృథివీజీర్ణక్ స్వాహ, ఓషధి వనస్పతిగంధర్వాప్సరస్దేవ పృథివీ సస్యశాలిని దేశోయం శోభరహితం బ్రాహ్మణాః సంతు నిర్భయా.
అర్పణ చేయవలసిందే. అటువంటిది శ్రీమన్నారాయణుని మనం ప్రతి సంవత్సరం కూడా ఆయనకి ప్రీతికరమైనటువంటి మార్గశిర మాసం అలాగే ధనుర్మాసంలో స్వామి యొక్క అవతారాల్లో ఏదో ఒక అవతారమైనటువంటి స్వామి యొక్క రూపాన్ని మనం యజ్ఞపూర్వకంగా ఆరాధన చేసుకుంటూ ఉన్నాం. అట్లాగా మనకి ఈ ఆలయంలో ప్రధాన దైవం శ్రీరామచంద్రుడు. మనం అదృష్టం కొద్దీ ఈ రోజు స్వామి యొక్క జన్మ నక్షత్రం పునర్వసు నక్షత్రం, రాముడి యొక్క జన్మ నక్షత్రం. స్వయంగా శ్రీరాముడి యొక్క ప్రధాన హోమాన్ని మనం ఈ రోజు చేసుకోబోతూ ఉన్నాం. ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి రూపాల్లో ఉన్నటువంటి నారాయణుని అర్చన చేశాం, కానీ ఇక్కడ ప్రధానమైనటువంటి దైవం శ్రీరాముడి యొక్క హోమాన్ని ఈ రోజు మనం అందరం కూడా యజ్ఞ రూపంగా చేసుకోబోతూ ఉన్నాం. మనం ప్రధానంగా స్వామి యొక్క హోమం చేయడానికి గాను స్వామి సేనాధిపతి అయినటువంటి విశ్వక్సేనుడి యొక్క అనుగ్రహం కోసం విశ్వక్సేన ఆరాధన చేసుకున్నాం. తర్వాత తెచ్చినటువంటి సంభారము అలాగే వచ్చేటువంటి భక్తులు అందరూ కూడా శుచిగా ఉండేందుకు స్థాన శుద్ధి కోసం పుణ్యాహ వాచన కార్యక్రమాన్ని ఇప్పుడు మనం పూర్తి చేసుకున్నాం. తర్వాత స్వామిని మనం అక్కడ వేంచేంప చేసుకుని యజ్ఞ భగవానుణ్ణి అందులోకి ఆ హోమగుండంలోకి ఆహ్వానించి ఆయనకి చేయాల్సినటువంటి ఉపచారాలన్నీ కూడా యజ్ఞ పురుషుడికి చేసి శ్రీరామ యజ్ఞాన్ని మనం ప్రారంభం చేసుకోబోతూ ఉన్నాం. ఎంత యజ్ఞం చేసినప్పటికీ, ఎంతటి బృహత్తమైనటువంటి కార్యం చేసినప్పటికీ కూడా మనశ్చాంచల్యం, బుద్ధి ఇక్కడ లేకపోతే త్రికరణ శుద్ధిగా ఏ కార్యం చేయకపోయినా కానీ ఎంతటి కార్యమైనా అది నిష్ఫలం. మనం చిన్న పూజ చేసుకున్నా, ఇంట్లో దీపారాధన చేసుకున్నా కానీ మన ధ్యాస అక్కడ ఉండి త్రికరణ శుద్ధిగా చేసుకుంటే దాని ఫలితాన్ని మనం పొందగలుగుతాం. ఇంతటి బృహత్తరకరమైనటువంటి కార్యంలో ఈనాడు మనం ఇక్కడ ఉండి కూడా మన ధ్యాస ఇక్కడ లేదనుకోండి, ఎంత కార్యం చేసినా కానీ నిష్ఫలం. కాబట్టి ఆ ఫలితం పొందాలంటే మనం త్రికరణ శుద్ధిగా స్వామి నామాన్ని మనస్సులో జపం చేసుకుంటూ ఉండాలి. మనం కలియుగంలో ఉన్నాం. ఈ కలియుగ ధర్మం ఏమిటయ్యా అంటే భగవంతుని ఏ విధంగా ఆరాధన చేయమని చెప్పారు? కలౌ స్మరణాన్ ముక్తి. ఈ కలియుగంలో ముక్తి పొందాలంటే స్వామి యొక్క నామాన్ని మనం మననం చేస్తూ ఉండాలి మనస్సులో. ఆ విధంగా స్వామి నామాన్ని మననం చేస్తే దాని యొక్క ఫలితాన్ని మనం పొందగలుగుతాం. అరే ఆగారం చేసేస్తావా? ఇక్కడ కూర్చొని ఆగారం చేస్తా.
ఫలో రామః లక్ష్మణస్య మహాబలః రాజా జయతు సుగ్రీవో
మహాబలః రాజా సుగ్రీవో రాఘవేణాభి
రాఘవేనాభి పాలితః.
పాలితః దీనికి జయశ్లోకం అని పేరు.
ఎక్కడ జయత్యతి బలో రామః లక్ష్మణశ్చ
ఇంకోసారి చెప్పండి గురుగారు. జయత్యతి బలో రామః లక్ష్మణస్య మహాబలః రాజా జయతు సుగ్రీవో
మహాబలః రాజా జయతు సుగ్రీవో రాఘవేణాభి
రాఘవేనాభి పాలితః.
పాలితః జయ మంత్రమని జయ శ్లోకమని అంటారు. ఇక మనం ఓడిపోతున్నాము, మన చేతుల్లో ఏమీ లేదు, కానీ మనం ధర్మబద్ధంగా పోరాడుతున్నాం. ఓడిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఈ శ్లోకాన్ని కనుక నువ్వు రోజు పారాయణలో పెట్టుకుంటే నిన్ను ఎదిరించేవాడే ఉండడు. ఉదాహరణ చెప్తా మీకు. నేనే మొన్న మనం దీపావళి తెల్లారి ఏం చేసాం? సాయంత్రం అందరూ వచ్చారు, మీరు బృందావనోత్సవం చేశాం కదా. ఉదయం పూట ఎలా ఉంది వాతావరణం? చిమ్మ చీకటి, తుఫాను వాతావరణం. అందరూ భయపెట్టేశారు మమ్మల్ని. ఏమిటి ప్రోగ్రామ్ క్యాన్సిల్, పోస్ట్ పోన్ చేయండి అని ఫోన్ల మీద ఫోన్లు. అప్పుడు ఈ శ్లోకంతోనే 108 సార్లు పారాయణ చేశాం. ప్రాంగణానికి వెళ్ళి అక్కడ ఒక 108 సార్లు పారాయణ చేశాం. సజావుగా కార్యక్రమం సాగింది. ఎందుకని అది మన చేతుల్లో ఉన్నది కాదు, భగవంతుడి చేతుల్లో ఉన్నటువంటిది. ఆయన్ని ప్రార్థిస్తే అదే ముందుకు సాగుతుంది. స్వార్థం లేకుండా చేయాలి. కాబట్టి ఈ శ్లోకాన్ని జయం కోసం, ఏదైనా పని చేస్తుంటే ఆ పనిలో విజయవంతం అవటం కోసం ఈ శ్లోకాన్ని మీరు చక్కగా నేర్చుకుని పారాయణ చేయొచ్చు. ఇంకో శ్లోకంలో ఇంకొకసారి మళ్ళీ ఇందాక చెప్పిందే మళ్ళీ ఇంకో రెండు ఇప్పుడు హోమం ప్రారంభమవుతుంటుంది. హోమంలో మన వాళ్ళు రామనామాన్ని చెప్తుంటారు. మేము ఈ శ్లోకంతో సర్దు దాంట్లో వేస్తూ ఉంటాం అన్నమాట.